పీసీఓడి are పీసీఓఎస్ అనేది ఇప్పుడు మనం కామన్ ప్రాబ్లం బాగా యువతలో చూస్తూ ఉన్నాము. కామన్ ప్రాబ్లం దీనికి ఎట్లా స్టార్ట్ అవుతాయి అంటే ఫస్ట్ ఇర్రెగ్యులర్ సైకిల్స్తో స్టార్ట్ అవుతాయండి. తర్వాత ఏంటంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్ అవ్వటం, మొహం మీద ముఠాలు, తర్వాత అన్వాంటెడ్ హెయిర్స్ ఎక్కువగా పెరగటం, దీని మూలన ఏంటంటే వెయిట్ కూడా అబ్నార్మల్గా గెయిన్ అవటం చూస్తూ ఉంటాం. సో ఈ పీసీఓడి ఉన్న వాళ్ళకి మన విఘ్నేష్ హాస్పిటల్లో వీళ్ళకి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే పీసీఓడి కానీ పీసీఓఎస్ ఉన్న వాళ్ళకి అందరికీ ఒకేలాగా మూసపోసినట్టు ఒకటే ట్రీట్మెంట్ ఇవ్వడానికి కుదరదు. దీనికి ఏంటంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఇండివిజువలైజ్ చేసి దీనికి ఒక ట్రీట్మెంట్ అనేది ఫార్ములేట్ చేయడం జరుగుతుంది. ఒక నెల రెండు నెలలు ఉండదండి ట్రీట్మెంట్. ఇదేంటంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అనమాట. పీసీఓడి ఉన్న వాళ్ళు లైఫ్ స్టైల్ అనేది మాడిఫై చేయాలి కాబట్టి ఇది కంటిన్యూస్ ట్రీట్మెంట్, ఒక సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ వరకు కంటిన్యూస్ ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా దీనికి బెస్ట్ రిజల్ట్స్ చూపించగలుగుతాం.